Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు మనం చేసుకునే రెసిపీ టమాటో పన్నీర్ కర్రీ. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే దానిలో పన్నీరు ముక్కలు వేయించుకోవాలి. పన్నీరు ముక్కలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పన్నీరు ముక్కల్ని ఆయిల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మరలా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెము ఆవాలు, కొంచెం చిటపటమన్నాక జీలకర్ర, పచ్చిశనగపప్పు, 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపుని బాగా వేగనివ్వాలి. వేగాక మీడియం సైజు 2 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో కొంచెము ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనిచ్చుకోండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకుందాము. పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసుకుందాము. టమాటా ముక్కల్లో హాఫ్ స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకుందాము. మూత పెట్టుకొని 5 నుండి 10 నిమిషాలు మగ్గించుకుందాము. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు 1.5 స్పూను కారము వేసుకొని 1 స్పూను ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసుకున్న జీడిపప్పును వేసుకొని కలుపుకొని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేయించుకొని పెట్టుకున్న పన్నీరు ముక్కలను కలుపుకుందాము. గ్రేవీ చిక్కగా ఉంది. కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాము. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని
టమాటో పన్నీరు కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి, రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది.
మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ చూడండి, చాలా రుచిగా ఉంటుంది.